ఓన్లీ థ్యాంక్ యూ ఫస్ట్లీ నేను యూజువలీ బాగా మాట్లాడతాను ఎందుకంటే మధ్యలో పిలిచేస్తారు సో నేను మాట్లాడి వెళ్ళిపోతాను సో ఇప్పుడు లాస్ట్లో పిలిచారు ఆ ప్రెషర్ ఎక్కువ ఉంది స్కూల్లో రోల్ నెంబర్ వైజ్ పిలిచినప్పుడు లాస్ట్ రోల్ నెంబర్ అమ్మాయి స్టూడెంట్ ఉంటుంది కదా ఆ ప్రెషర్ అలా అనిపిస్తుంది బట్ ఫస్ట్లీ ఫస్ట్ టైం నా ఈవెంట్కి మమ్మీ రాలేదు కానీ నాకు తెలుసు ఇప్పుడు లైవ్ చూస్తూ ఎడుస్తూ ఏంటి కూర్చుంటుంది సో ఐ లవ్ యు మా సో ఫస్ట్లీ ఈటీవీ విన్ అంటే నేను ఐ కెన్ ప్రౌడ్లీ సే దట్ ఐమ్ అ పార్ట్ ఆఫ్ ద ఈటీవీ విన్ ఫ్యామిలీ అండ్ దానికి ద బిగ్గెస్ట్ పిల్లర్స్ అంటే నితిన్ గారు సాయి కృష్ణ గారు అండ్ సుహాస్ గారు యూ హ్యావ్ మేడ్ ఈటీవీ విన్ వాట్ ఇట్ ఇస్ టుడే అండ్ ఐఎమ్ వెరీ ప్రౌడ్ టు బీ అ పార్ట్ ఆఫ్ దిస్ ఫ్యామిలీ అండ్ హేమంత్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ సాయిబాబా గారు ఐ థింక్ హీ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ జెంటిల్ నైసెస్ట్ హ్యూమన్ బీయింగ్స్ ఐ హెవ్ కమ్ అక్రాస్ సార్తో మీరు మాట్లాడితే జస్ట్ వన్ మినిట్ మాట్లాడితే మీకు తెలిసిపోతుంది హౌ అమేజింగ్ అ పర్సన్ హీజ్ అని అండ్ ఈస్ ఆల్వేస్ బిన్ సో సపోర్టివ్ సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పారు ఆడపిల్ల అబల కాదు సబల అని ఐ థింక్ దట్ ఈస్ సచ్ అన్ అమేజింగ్ థింగ్ టు సే అండ్ దాన్ని స్ట్రాంగ్లీ బిలీవ్ చే నే ఐ బిలీవ్ ఇట్ స్ట్రాంగ్లీ అండ్ ఆల్సో ఆర్ డైరెక్టర్ ప్రశాంత్ గారు హీ ఈజ్ అ పర్సన్ హూ రెస్పెక్ట్స్ విమెన్ కంప్లీట్లీ అండ్ హీస్ సో ప్రౌడ్ సార్ తన వైఫ్ గురించి చె ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా హీ సో ప్రౌడ్ ఆఫ్ అర్ అండ్ ఈ సో రెస్పెక్ట్ఫుల్ అండ్ హీ స్పీక్స్ అబౌట్ ఎనీ ఉమెన్ అండ్ అది మీకు సిరీస్లో కూడా కనిపిస్తుంది హీ ఈజ్ అన్ అమేజింగ్ పర్సన్ అన్ అమేజింగ్ డైరెక్టర్ హీ కెన్ డైరెక్ట్ హీ కెన్ రైట్ వెరీ వెల్ హీ కెన్ సింగ్ హీ కెన్ డబ్ హీ కెన్ యాక్ట్ మా అందరికీ ఏదైనా ఒక క్యారెక్టర్ గురించి ఏదైనా చెప్పేటప్పుడు ఇలా యాక్ట్ చేయాలి అని చెప్పేటప్పుడు హీ వుడ్ యాక్ట్ అండ్ షో ఇదర్ ఇఫ్ ఇట్స్ అ గర్ల్స్ రోల్ బాయ్స్ రోల్ ఎనీథింగ్ హీ వుడ్ డూ ఇట్ సో వెల్ సో యు ఆర్ అమేజింగ్ థ్యాంక్ యూ నాకు ఈ కాన్స్టేబుల్ కనకం అనే ఒక రోల్ ఇచ్చినందుకు ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ వాషా బొల్లమా ఇన్ అండ్ యాజ్ అని చూసినప్పుడు ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ నాకు ఐఎమ్ స్పీచ్లెస్ అనొచ్చు ఎక్కువ మాట్లాడుతున్నాను కానీ లైక్ ఐమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ మేక్ లేఖ యుస్ సచ్ అండ్ అమేజింగ్ యాక్టర్ సో ఇప్పటి వరకు నేను బిఫోర్ ఐ మెటా ఎస్ రూథింగ్ ఓ ఐ హ్యావ్ ప్రిటి ఐజ్ నా కళ్ళు బాగుంటుంది అని బట్ లుక్ అట్ హర్ ఐస్ లైక్ మోస్ట్ ఎక్స్ప్రెసివ్ అండ్ షీజ్ షీఈ్ వన్ అమేజింగ్ యాక్టర్ మీరు సిరీస్ చూసినప్పుడు యుల్ నో దట్ షీ ఈజ్ వెరీ వెరీ నైస్ అండ్ రాజీవ్ సార్ రాజీవ్ సార్ ఎలా అంటే ఇప్పుడు ఒక మదర్కి ఒక అన్కండిషనల్ లవ్ ఉంటుంది కదా సో మై కిడ్ హ్యాస్ టు డూ వెల్ మై కిడ్ హ్యాస్ టు స్పీక్ మై కిడ్ హ్యాస్ టు బీ సీన్ బై ఎవ్రీవన్ అని రాజీవ్ సార్ ఇస్ లైక్ దాట్ ఏ ఏంటి ప్రమోషనల్ ఈవెంట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సో రీ సో ప్రౌడ్స్ లైక్ ఆ వర్షపులం ఇలా చేసింది వర్షపులం ఇలా చేసింది ఈ సీన్లో ఇలా చేసింది అండ్ యూ సో ప్రౌడ్ అండ్ జెన్యున్లీ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ హిస్ హార్ట్ అండ్ అది నాకు ఐ ఐడోంట్ నో ఇండస్ట్రీలోనే కాదు ఇన్ మై లైఫ్ వన్ ఆఫ్ ద బెస్ట్ హ్యూమన్ బీయింగ్స్ హ్యావ్ కమ్ అక్రాస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ యూ యూఆర్ జెన్యున్లీ ద నైసెస్ట్ పర్సన్ హావ్ ఎవర్ కమ్ అక్రాస్ అండ్ శ్రీనివాస్ అవసర గారు Vinpi <laughs> sir um, i've worked, him, worked with him before and uh, he's a very fun a very nice human being and um, the way he's on screen he's that fun in person as well face illa silent but he's actually a very funny person I, I have ball working with him and suchitra garu you're an amazing uh, performer ramana Bhargav garu యు ఆర్ రియలీ గుడ్ అండ్ ఐమ్ వెరీ హ్యాపీ విష్ణు గారు శ్రీరామ్ గారు యు ఆర్ ఆ నవ్వు చూసారా లైక్ రాజు సార్ చెప్పారు కానీ అమ్మాయిలను చూసి కాదు ఇన్ జనరల్ ఫ్రమ్ మార్నింగ్ టు నైట్ జో టూ ఓ క్లాక్ ఉంటే కూడా హీ యుడ్ హ్యావ్ ద సేమ్ స్మైల్ ఆన్ హిస్ ఫేస్ అండ్ వుడ్ బీ ఆల్ ఐ వుడ్ ఆల్వేస్ థింక్ ఓ సీన్ చాలా బాగా వస్తుంది అని బట్ ఈస్ ఇన్ జనరల్ ఆల్వేస్ లైక్ దిస్ ఆల్వేస్ హ్యాపీ దాని కంగ్రాచులేషన్స్ మీ పెళ్ళి అవుతుంది సూన్ నన్ను పిలవలేదు కానీ ఎప్పుడు అవుతుందని నాకు ఒక న్యూస్ వచ్చింది విష్ణు గారు యూ హ్యావ్ డన్ సచ్ అన్ ఔట్ స్టాండింగ్ జాబ్ అండ్ యూఆర్ ఆల్వేస్ ఆన్ సెట్ వర్కింగ్ సో హార్డ్ థ్యాంక్ యూ సో మచ్ సో ఐ థింక్ హెవ్ సార్ సార్ యూఆర్ అమేజింగ్ నేను ఫస్ట్ టైం సార్ నేను డబ్బింగ్ చేసినప్పుడు హీ ప్లే ద సాంగ్ ఫు మీ ట్రేలర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే చేశారు వా ఐ థింక్ అందరికి తెలుసు నేను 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 చెప్తేనే తెలుస్తుంది అని కాదు కానీ యూ డిజర్వ్ అ లాట్ యు డిజర్వ్ అ లాట్ అండ్ నాకు ప్రశాంత్ సార్ చెప్పారు దట్ యువర్ వెరీ సెలెక్టెవ్ విత్ యువర్ స్క్రిప్ట్స్ అని ద ఫ్యాక్ట్ దట్ యూ చోజ్ ఆ సీరీస్ ఐమ్ వెరీ వెరీ హ్యాపీ సో థ్యాంక్ యూ సార్ అండ్ మీరు మా అవసరాల శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా థ్యాంక్ థ్యాంక్ యూ అండి మందికి థ్యాంక్స్ చెప్పుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశాంత్ గారికి థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఒక రాసుకున్న కథకి అది కూడా కొంచెం పెక్యులియర్ క్యారెక్టర్కి నన్ను ఎంచుకున్నారు ఆయన కాబట్టి మేము మీకు నా మీద ఉన్న ట్రస్ట్కి ఫస్ట్ థ్యాంక్స్ అండి అండ్ సాయిబాబు గారికి కూడా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హ్యావింగ్ మిన్ ప్రొడక్షన్ సార్ అండ్ ఈటీవీ విన్లో నాకు ఒక అంటే రెండు నెలల క్రితం ఒక అనూహ్యమైన విజయం చూసాము అనగనగా దీంట్లో అంటే ఒక ఓటీటీ ప్లాట్ఫామ్లో వచ్చిన సినిమా థియేటర్లో రిలీజ్ అవ్వడం ప్లాట్ఫామ్లో వచ్చిన తర్వాత థియేటర్లో రిలీజ్ అవ్వడం అంత పెద్ద హిట్ అయింది అది అలాగే మళ్ళీ నాకు ఈటీవీ విన్తో రెండోసారి మళ్ళీ మీ ముందుకు రావడం నాకు చాలా థ్యాంక్స్ ఈటీవీ విన్ వారికి నితిన్ గారికి చాలా థ్యాంక్స్ అండి అండ్ ఈ సినిమాలో సాయిరామ్ గారు వండర్ఫుల్ వర్కింగ్ శ్రీరామ్ గారు వండర్ఫుల్ వర్కింగ్ విత్ ఇవ్వండి హేమంత్ గారు అండ్ రాజీవ్ కన్కాల్ గారికి నాకు ఈ సినిమాలో సీన్స్ లేవు కానీ వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ ఆయనతో ఎప్పుడైనా స్క్రీ స్క్రీన్ షేర్ చేసుకోవాలని కోరిక కూడా ఉంది ఇదివరకు చేసుకున్నాం కానీ మా ఇద్దరికి పెద్దగా నటించే అవకాశం రాలేదన్నమాట అండ్ మేఘలెక్ గారు చెప్పినట్టు ఇందాక ట్రైలర్ చూస్తుంటే వర్షా బొల్లమ్మ ఇన్ అండ్ యాజ్ కాన్స్టేబుల్ కనుక్కొని వచ్చింది చాలా రోజుల తర్వాత ఒక ఫీమేల్ క్యారెక్టర్ ఇన్ అండ్ డాస్ టైటిల్ రావడం అనేది చాలా రోజుల తర్వాత జరిగింది అండ్ ఇట్స్ అ ఆ స్టోరీ కూడా అలాంటిది ఎంచుకోవడం అండ్ ఇలాంటి కథలు ఇంకా చాలా రావాలని అండ్ మంచి మంచి పాత్రలు ఇంకా ఫీమేల్ పాత్రలు రాయాలని రైటర్స్ అందరూ నేను కోరుకుంటున్నాను అండ్ అండ్ వర్ష గారు కాన్స్టేబుల్ కనకంతో ఐ థింక్ షీఈస్ గోయింగ్ టు సర్ప్రైజ్ ఆల్ ఆఫ్ అస్ కానీ ఎప్పుడూ మనకి ట్రైలర్లో అంత సీరియస్ గా కనిపించింది నేను కూడా ఫస్ట్ టైం ఈ అమ్మాయి ఎంత సీరియస్గా ఉంటుందని నాకు ట్రైలర్ చూసిన తర్వాత అర్థమైంది వెరీ ఫనీ గర్ల్ ఆమెకి ఇన్స్టాగ్రామ్ లో ఆమె కోర్సుకు కూడా చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు అందులో నేను కూడా ఒకండి థ్యాంక్ యూ అండ్ ఇంకా ఎవరి పేర్లైనా మర్చిపోతే నన్ను క్షమించండి ఎక్కువ ఎక్కువ మాట్లాడమంటున్నారు కాబట్టి ఒక నిమిషం ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నించాను కాబట్టి నాకు కూడా యూ శ్రీనివాస్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు మన రాజీవ్ కనకాల గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ ఇందులో బతికిచ్చారా చంపేశారా సార్ ఉన్నారు కదా ఏమండి మీరు కూడా ఇలాగా నన్ను సర్ పుల్లింగ్ మై లెగ్ నాకు అర్థమైంది మీరు నన్ను యు ఆర్ మై లెగ్ కదా నో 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 ఇప్పుడు ఏ సినిమాలో చూసినా కూడా మిమ్మల్ని చంపేస్తూ ఉంటారు కదా సో ఇందులో కూడా అట్లాంటిది ఏమైనా జరిగిందా అది మీరు చూడండి పద్నాలుగో తారీఖు వరకు వెయిట్ చేయండి అందరికి నమస్కారం అండి పాత్రికే మిత్రులకి